దేవత ఉపాసన. ఇక్కడ ఉపాసన అంటే ఏమిటి అసలు? మామూలుగా ఏ దేవతదైనా సరే ఒక మంత్రాన్ని మనం ఉపదేశం తీసుకుని ఆ మంత్రాన్ని జపం చేస్తాం. మనం ఉదయం, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రి ఇలా రకరకాలైనటువంటి సమయాల్లో ఆ మంత్రాన్ని జపం చేయటం జరుగుతుంది. ఇలా జపం చేసేటప్పుడు తక్కువ స్థాయిలో గనక మనం జపం చేసినట్లయితే దాన్ని జపము అని అంటారు, అంతే. అంటే పొద్దున ఒక 1000, సాయంత్రం ఒక 1000, ఇలా మేము రోజుకు 2000 3000 ఆ మంత్రాన్ని జపం చేస్తున్నాము, దాన్ని జపము అని అంటారు. జపం ఇలాగే సాగుతుంది. అదే మనం తీవ్ర స్థాయిలో గనక ఈ జపం చేసినట్లయితే, జపాన్ని గనక తీవ్రమైనటువంటి స్థాయిలో మనం చేసినట్లయితే దాన్ని ఉపాసన అని అంటారు. తీవ్రమైన స్థాయిలో చేయాలి. అంటే ఉదయం నుంచి సాయంత్రం దాకా మనం సమయం పెట్టుకుని ఆ మంత్రాన్ని జపం చేస్తూ ఉండటం, ఇలా కొంచెం గట్టిగా కనుక జపం చేసినట్లయితే దాన్ని ఉపాసన అని అంటారు. సరే, ఇక్కడ ఇప్పుడు ఈ దేవతల్ని ఉపాసన చేసేటప్పుడు అసలు ఎలా చేయాలి, ఏంటి దీనిలో పద్ధతి ఏమిటి, ఇది చిన్న అనుమానం. ఎందుకని అంటే ఇవాళ రోజున ఒక ఆవిడ నాకు ఫోన్ చేశారు. నేను అనంతపూర్ నుంచి ఫోన్ చేస్తున్నానండి అన్నారు. ఏం కావాలమ్మా అని అడిగాను. మేము వైశ్యులం, గాయత్రి మంత్రం జపం చేయాలి అని నాకు కోరికుంది, నేను జపం చేయవచ్చా? ఇది ఆవిడ అడిగినటువంటి ప్రశ్న. గాయత్రి మంత్రం జపం చేయాలి అని ఉంది, జపం చేయవచ్చా? సరే, ఇంకోటి ఏమిటి ఆవిడ అనుమానం, రెండో అనుమానం ఉంది. అలా జపం చేసేట్లయితే దానికి నియమాలు నిష్టలు ఏమైనా ఉన్నాయా, నియమ నిష్టలు ఏమైనా ఉన్నాయా, ఇవి మాకు చెప్పండి అన్నారు. సరే, ఇప్పుడు ఇక్కడ ఒక్క విషయం చూద్దాం. ముందు దేవతల్లో మూడు రకాలైనటువంటి దేవతలు ఉంటారు. సాత్వికమైనటువంటి దేవతలు, రాజసమైనటువంటి దేవతలు, తామసమైనటువంటి దేవతలు. అంటే తమో గుణ ప్రధానమైనటువంటి దేవతలు, రజోగుణ ప్రధానమైనటువంటి దేవతలు, సత్వగుణ ప్రధానమైనటువంటి దేవతలు, ముగ్గురు దేవతలు, మూడు రకాలైనటువంటి దేవతలు ఉంటారన్నమాట.
ఇక్కడ మనం చూడండి, సామాన్యంగా సత్వగుణ ప్రధానమైనటువంటి దేవతల్ని, ఆ దేవతల్ని ఉపాసన చేయటానికి ఎవరైనా చేయవచ్చు, ఇందులో అసలు అనుమానం ఏం లేదు. మరి రజోగుణ ప్రధానమైనటువంటి దేవతలు, సత్వగుణ ప్రధానమైనటువంటి దేవతలు ఎవరు అంటే, సామాన్యంగా మొన్నెవరో వాళ్ళు ఫోన్ చేసి అడిగారు, ఏం కావాలి అన్నాను. నాకు మనశ్శాంతి లేదండి, మనశ్శాంతి కావాలి అన్నారు. వెంటనే రామం జపం చేయండి అన్నాను. రామనామాన్ని జపం చేయండి. ఇది పరమ సాత్వికమైనటువంటి మంత్రం. రామం అనేది పరమ సాత్వికమైన మంత్రం. మనశ్శాంతి కావలసినటువంటి వాళ్ళు ఈ మంత్రాన్ని జపం చేయాలి. సరే, బాగుంది. మరి రజోగుణ ప్రధానమైనటువంటి దేవతలు ఏమిటి? మీ కోరికలు తీరాలి అంటే రజోగుణ ప్రధానమైన దేవతల్ని అర్చన చేయాలి. కోరికలు తీరాలి అంటే ఇక మీకు తెలుసు, మీకు ధనం కావాలనో, లేదా మీ పిల్లవాడి చదువు రావాలనో, అమ్మాయికి పెళ్ళి కావాలేను, మీకు అధికారం కావాలి, హోదా కావాలి, ధనధాన్యాలు, భోగభాగ్యాలు, ఇలాంటివన్నీ కావాలి అంటే రజోగుణ ప్రధానమైన దేవతల్ని మనం అర్చన చేయాలి, మనం ఉపాసన చేయాలి. మరి తమోగుణ ప్రధానమైన దేవతలు వీళ్ళు విడిగా ఉన్నారు. మరి తమోగుణ ప్రధానమైన దేవతలను దేనికి అంటే, ఇప్పుడు శత్రువుల్ని సంహరించాలి, శత్రువుల్ని సంహరించాలి. ఉగ్రమైనటువంటి దేవతలు చూడండి మనకి ఎవరు స్త్రీ దేవతల్లో కనుక అయినట్లయితే చండి, ప్రత్యంగిర, వారాహి, ఇలాంటి దేవతలన్నీ కూడా, కాళీ, ఇలాంటివన్నీ కూడా ఉగ్రమైనటువంటి దేవతలు, తమోగుణ ప్రధానమైన దేవతలు. శత్రు సంహారం కోసం ఎక్కువగా ఈ దేవతలనే ఉపాసన చేయటం అనేది జరుగుతుంది. మరి పురుష దేవతల్లో ఎవరూ లేరా? స్త్రీ దేవతలనే ఇలా చెబుతూ ఉన్నారు, పురుష దేవతలు అసలు లేరా? ఎందుకు లేరు? ఉన్నారు. నారసింహము ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యున్నమామ్యహం. నారసింహ మంత్రం. ఈ నారసింహం దేనికి? శత్రు సంహారం. అలాగే సుదర్శనం శత్రు సంహారం.
ఈ శత్రు సంహారం చేయటానికి స్త్రీ దేవతలే కాదు, పురుష దేవతలు కూడా ఉన్నాయి. అలాగే మనకి రుద్రం, అసలు ఆయన పేరే రుద్రుడు. రుద్రుడు అంటే అతి భయంకరమైనటువంటి వాడు, మహాకోపం కలిగినటువంటి వాడు, కోపిష్టి అయినటువంటి వాడు, ఎటువంటి శత్రువునైనా సరే చీల్చి చెండాడేస్తాడు, సామాన్యంగా కాదు. శత్రు సంహారం చేసేవాడు అతడు రుద్రుడు అంటే. కాబట్టి చాలా ఉగ్రమైనటువంటి దేవత. అందుకే ఆ రుద్రుని తృప్తిపరచడం కోసం, శాంతపరచడం కోసం మనం అభిషేకం చేస్తాం రుద్రుడికి. రుద్రుడికి అభిషేకం చేయడంలో కారణం అదే, ఆయన్ని శాంతింపజేయడం కోసం చేస్తాం అభిషేకం. కాబట్టి ఇలా ఇవన్నీ కూడా తమోగుణ ప్రధానమైనటువంటి దేవతలు. ఈ రకంగా ఉన్నటువంటి దేవతల్ని మనం ఉపాసన చేయవచ్చా? ఉపాసన చేయాలి అంటే సాత్వికమైనటువంటి దేవతల్ని ఉపాసన చేయటం చాలా సుఖమైనటువంటి పని. ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, మీరు ఉపాసన చేయాలి అంటే సాత్వికమైనటువంటి దేవతలు చాలా సుఖమైనటువంటి పని. స్త్రీ దేవతల్ని కనుక చూసినట్లయితే లలితా త్రిపుర సుందరి, షోడశి, మహాత్రిపుర సుందరి, ఇవి సాత్వికమైనటువంటి దేవతలు. ఈ దేవతల్ని ఉపాసన చేయటం చాలా హాయి అయిన పని. ఎందుకంటే మనకి ఏ రకమైనటువంటి ఇబ్బందులు కూడా రావు. మిగిలిన దేవతల్ని ఉపాసన చేస్తే ఇబ్బందులు వస్తాయా? ఇబ్బందులు వస్తాయా అంటే రజోగుణ ప్రధానమైన దేవతల్ని మనం ఉపాసన చేస్తున్నాం అనుకోండి, ఎందుకు? మన కోరికలు తీరాలి అని కదా. అప్పుడు మనలో ఒక రకమైనటువంటి అలజడి అనేది వస్తుంది, మనశ్శాంతి తగ్గుతుంది, అలజడి వస్తుంది. తమోగుణ ప్రధానమైన దేవతల్ని ఉపాసన చేసినట్టయితే ఈ అలజడి అనేది ఇంకా పెరుగుతుంది. ఈ సత్వగుణ ప్రధానమైన దేవతల్ని ఉపాసన చేసే వాళ్ళకి, తమోగుణ ప్రధానమైన దేవతల్ని ఉపాసన చేసే వాళ్ళకి చాలా తేడా ఉంటుంది చూడండి. మనకి మంత్రశాస్త్రంలో చెప్పిన ఒక మాట గుర్తుండాలి మీకు. వారాహి మంత్రం చేసేటటువంటి వాడన కూడా ఉండకూడదు, ప్రత్యంగిర చేసేవాడి పంచన ఉండకూడదు అన్నారు. ఎందుకంటే ఈ రెండు కూడా మహా ఉగ్రమైనటువంటి దేవతలు. అవి ఏ సాధకుడైతే ఈ మంత్రాలు ఉపాసన చేస్తూ ఉన్నాడో, ఈ దేవతలను ఉపాసన చేస్తూ ఉన్నాడో అతడికి ఈ లక్షణాలే ఉంటాయి. మనం ఉపాసన చేసేవంటే ఆ దేవత యొక్క లక్షణాలే మనకు కూడా వస్తాయి.
కాబట్టి ఏమవుతుంది ఇక్కడ, ఆ దేవత లక్షణాలు, ఆ ఉగ్రమైనటువంటి దేవతలు, ఆ లక్షణాలు మనకు వస్తాయి, ఆ కోపం మనకు వస్తుంది. అందుకే ఉగ్రమైన దేవతల్ని ఉపాసన చేసే వాళ్ళకి కోపం అనేది చాలా ఎక్కువ ఉంటుంది. సత్వగుణ ప్రధానమైన దేవతలను ఉపాసన చేసే వాళ్ళకి కోపం అంత ఉండదు. ఈ మాట మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి ఇక్కడ మనం ఉపాసన చేసేటప్పుడు ఏ దేవతలను ఉపాసన చేయటం మంచిది అంటే సత్వగుణ ప్రధానమైన వాళ్ళని ఉపాసన చేయటమే మంచిది. ఇక ఇప్పుడు ఇందాక ఆవిడ అడిగినటువంటి ప్రశ్న చూడండి. నాకు గాయత్రి మంత్రం చేయాలి అని కోరుకున్నది, చేయవచ్చా? నేనేం సమాధానం చెప్పమంటారు నన్ను? ఇక్కడ శాస్త్ర ప్రకారము చెప్పడం అనేది ఒకటి, లౌకికమైనటువంటి విషయం రెండవది. శాస్త్రంలో ఏం చెబుతోంది? ఉపనయనం అయినటువంటి వాడు మాత్రమే గాయత్రి మంత్రాన్ని జపం చేసేటందుకు, ఉపాసన చేసేటందుకు అర్హత కలిగి ఉంటాడు అని చెబుతోంది శాస్త్రం. బ్రహ్మక్షత్రియ వైశ్యులు ముగ్గురికి కూడా ఉపనయన సంస్కారము అనేది ఉంది. ఆ ఉపనయనం జరిగేటప్పుడు వాళ్ళ గాయత్రి మంత్రాన్ని ఉపదేశం చేస్తారు. అప్పుడు మాత్రమే అతడు గాయత్రి మంత్రాన్ని జపం చేయటానికి అర్హత కలిగి ఉంటాడు. ఒకవేళ అతడికి ఉపనయనం కాలేదనుకోండి, అతడు బ్రాహ్మణుడైనప్పటికీ కూడా ఈ గాయత్రి మంత్రాన్ని జపం చేయటానికి అర్హుడు కాదు. అది మనం గట్టిగా ఖచ్చితంగా చెప్పగలిగినటువంటి విషయం అది. ఇది శాస్త్రం చెబుతూ ఉన్నటువంటి మాట. కాబట్టి గాయత్రి మంత్రాన్ని మనం ఉపాసన చేయాలి అంటే, మనం ఆ మంత్రాన్ని అసలు మనం చెప్పాలి అంటే ముందు మనకి ఉపనయన సంస్కారం అనేది జరిగి తీరాలి. మరి ఇప్పుడు ఈ అడిగినటువంటి మనిషి ఎవరు అంటే ఆవిడ స్త్రీ, వైశ్య జాతికి సంబంధించినటువంటి ఒక స్త్రీ. మరి శాస్త్రంలో స్త్రీలకి గాయత్రి మంత్రాన్ని జపం చేసేటువంటి అధికారం లేదు అన్నారు. ఎందుకని అంటే వాళ్ళకి ఉపనయనం లేదు కాబట్టి. వాళ్ళకు కూడా ఉపనయనం ఉన్నట్లయితే వాళ్ళు కూడా ఈ మంత్రాన్ని జపం చేయొచ్చు. పూర్వకాలంలో ఎప్పుడో వాళ్ళకు కూడా స్త్రీలకు కూడా ఉపనయనం చేసేవాళ్ళు అని, ఉపనయనం చేసి వాళ్ళను కూడా గురుకులాన్ని పంపించేవాళ్ళు అని మనకి పుస్తకాల్లో చెప్పడం జరిగింది.
నేను వేదభాష్యం మీద ఉపన్యాసాలు చెప్పేటప్పుడు అక్కడ చెప్పాను మీకు నేను. ఆ రోజుల్లో ఉపనయనం జరిగేది, స్త్రీలకు కూడా ఉపనయనం జరిగేది, వాళ్ళ గాయత్రి మంత్రాన్ని ఉపదేశం చేసేవాళ్ళు. కానీ రాను రాను పరిస్థితుల యొక్క ప్రభావం వల్ల స్త్రీలకు ఉపనయనము అనేది చేయటం మానేశారు. నేను అక్కడ పుస్తకంలో రాయని కూడా రాశాను. ఇప్పటికి కూడా నాకు ఇద్దరు ముగ్గురు తారసపడ్డారు, వాళ్ళకి ఉపనయనం అయింది అని చెప్పారు స్త్రీలు. వాళ్ళు 60 సంవత్సరాల పైన ఉన్నాయి వాళ్ళకి ఉపనయనం జరిగిందట. అందులో ఒక ఆవిడ ఒక వేద పండితుడి భార్య, ఆవిడ కూడా ఉపనయనం జరిగింది. మరి అలాంటప్పుడు వాళ్ళు ఈ గాయత్రి మంత్రాన్ని జపం చేస్తున్నారు. ఉపనయనం లేనటువంటి వాళ్ళు చేయకూడదు కదా. మరి మనకి ఫోన్ చేసినటువంటి వాళ్ళు ఎవరు? ఆవిడ ఒక స్త్రీ, ఆవిడకి ఉపనయనం కాల, ఆవిడకి దగ్గర దగ్గర 55 సంవత్సరాలు ఉంటాయి. ఇప్పుడు నేను గాయత్రి మంత్రాన్ని జపం చేయాలనుకుంటున్నాను అని చెప్తున్నారు ఆవిడ. మరి ఆవిడని చేయమని చెప్పాలా వద్దా? ఇక్కడ ఒక్క విషయం చూడండి, ఇందాక దాకా మనం చెప్పుకునే శాస్త్రం, కానీ లౌకికంలో కనుక చూసినట్లయితే గాయత్రి పరివార్ ఇది ఒక సంస్థ ఉంది. వీళ్ళు దేశంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే గాయత్రి మంత్రాన్ని జపం చేయవచ్చు అని ఒక వాదన అనేది లేవదీశారు. దీంతో ఆయన పండిట్ రామశర్మ గారు, దాంతో ఎవరికైనా సరే కుల మత భేదాలు లేకుండా, లింగ భేదం లేకుండా ఎవరికైనా సరే గాయత్రి మంత్రాన్ని చెప్పేస్తారు. కాబట్టి అందరూ కూడా గాయత్రి మంత్రాన్ని జపం చేయవచ్చు అనేది వాళ్ళ యొక్క సిద్ధాంతం. మరి ఈ సిద్ధాంతం ప్రకారం కనుక మనం చెప్పాలి అంటే ఇప్పుడు మనకు ఫోన్ చేసినటువంటి ఆవిడ గాయత్రి మంత్రం జపం చేయడానికి ఏ రకమైన అభ్యంతరము లేదు. అందుకనే నేను ఆవిడకి ఏం చెప్పాను, అమ్మ మరి మంత్రం ఎట్లా నీ దగ్గర ఉందా ఏమిటి అంటే పుస్తకంలో ఉన్నదండి అని. మరి తీసుకొచ్చి ఒకసారి చదువు, ఫోన్లో చదువు, తప్పు లేకుండా చదువు. ఆవిడకు ఓ మాట మంత్రం చెప్పేసి నువ్వు చేసుకోమ్మా పో అన్నాను. ఎందుకంటే ఇక్కడ నేను లౌకికమైనటువంటి విధానాన్నే అనుసరించాను, శాస్త్ర ప్రకారం కాదు, లౌకికమైనటువంటి విధానాన్ని అనుసరించి నువ్వు ఈ మంత్రాన్ని జపం చేసుకోవచ్చమ్మా, చేసుకోపో అన్నాను. అయితే ఇప్పుడు రెండో ప్రశ్న వచ్చింది, ఈ మంత్రాన్ని జపం చేయటానికి నియమాలు నిష్టలు ఏమైనా ఉన్నాయా అని అడిగింది ఆవిడ. ఇప్పుడు చూడండి, అసలు మంత్ర జపం చేయాలి అంటే నియమము నిష్ఠ అనేది కావాలా?
మంత్రజపం చేయాలంటే నియమనిష్టలు కావాలా? కావాలా అని అంటే మంత్రం త్వరగా సిద్ధించాలి, ఆ మంత్రం పనిచేయాలి అని కనుక మీరు అనుకున్నట్లయితే నియమనిష్టలు కావాలి. ఇవన్నీ చాలా విచిత్రంగా ఉంటాయి. మనకేదో రోగం వచ్చింది, వైద్యుడి దగ్గరికి వెళ్ళి మందు తీసుకుంటున్నాం. వైద్యుడు చెప్పాడు, అమ్మా మీరు ఫలానా ఈ కూర తినకూడదు, ఈ పప్పు తినకూడదు, ఈ పదార్థాలు తినకూడదు, ఇవన్నీ పథ్యము అన్నాడు, ఈ పదార్థాలు తినకూడదు అని చెప్పాడు. ఆయన ఆయుర్వేద వైద్యుడు. అదే ఇప్పుడు మనం ఇంగ్లీష్ అలోపతి డాక్టర్ దగ్గరికి వెళ్ళామనుకోండి, ఇంగ్లీష్ వైద్యుడి దగ్గరికి వెళ్ళామనుకోండి, మీరు అన్నీ తినండి, మీకు ఏమన్నా వస్తే నేను చూసుకుంటాను అంటాడు. మీరు తినేయండి, మేము మందులు ఇస్తున్నాం కదా, మీకేం రాదు, నాది బాధ్యత, మీరు తినేయండి అంటాడు. కాబట్టి ఇక్కడ మనం గుర్తించాల్సిన విషయం ఏమంటే, ఆయుర్వేద వైద్యుడు చెప్పినటువంటి పథ్యం అనేది దేనికి? మీ రోగానికే, మందుకే? మందుకు పథ్యం లేదు, గుర్తుపెట్టుకోండి. మందుకు పథ్యం లేదు, రోగానికి పథ్యం ఉంది. వాళ్ళు ఏ పదార్థాలు అయితే తినద్దు అని చెప్పారో అవి తిన్నట్లయితే మీ రోగము అనేది పెరుగుతుంది. అందుకని వాళ్ళు ముందు ఆ పదార్థాలు తింటాం మానేయమన్నారు, పథ్యం చేయమన్నారు. కాబట్టి ఇక్కడ ఈ పథ్యం చేసినట్టయితే ముందు రోగం పెరుగుదల అనేది తగ్గుతుంది. అట్లాగే ఇక్కడ నియమనిష్టలు పాటించినట్లయితే ముందు ఈ ఉపాసకుడి యొక్క శక్తి అనేది పెరుగుతుంది. మంత్రాన్ని పక్కన పెట్టండి, తర్వాత చూద్దాం. అసలు ముందు నీ శక్తి పెరగాలి. నువ్వు ఏ మంత్రము చేయక్కర్లా, నువ్వు కొన్ని పనులు చేస్తే చాలు, ముందు నీ శక్తి పెరుగుతుంది. ఏం చేయాలి కొన్ని పనులంటే? అబద్ధం ఆడకూడదు, సత్యం వధ, ధర్మంచర, అధర్మం ఎప్పుడూ చేయకూడదు, అబద్ధం ఎప్పుడూ ఆడకూడదు, హింస అనేది చేయకూడదు. ఇలాంటి పనులు కనుక కొన్ని మనం చేసినట్లయితే, ఈ సూత్రాలు మనం ఆచరించినట్లయితే మన శక్తి అనేది చాలా పెరుగుతుంది. మిత భాషణ, ఎక్కువ మాట్లాడకూడదు, అనవసరమైన మాటలు మాట్లాడకూడదు. మన శక్తి అనేది చాలా పెరుగుతుంది. ఇప్పుడు నువ్వు మంత్రం చేస్తూ ఉన్నావు, ఆ మంత్రం నీకు త్వరగా సిద్ధిస్తుంది. ఎప్పుడు? నువ్వు ఈ నియమాలు పాటిస్తున్నావు కాబట్టి. అందుకే మంత్రం చేసేటటువంటి వాడు నియమనిష్టలు కనుక పాటించినట్లయితే ఆ మంత్రం త్వరగా సిద్ధిస్తుంది, ఫలితం త్వరగా వస్తుంది అని చెప్తుంది మంత్రశాస్త్రం.
త్వరగా సిద్ధిస్తుంది. దానికోసం ఇక్కడ ఏం చెప్పాడు? మామూలు మానవులు మనలాంటి వాళ్ళు చేసే మంత్రానికి అదే ఒక వేద పండితుడు చేసే మంత్రానికి తేడా ఉన్నది అన్నాడు. మనం మామూలు మనుషులం కాబట్టి మనకే నియమాలు నిష్టలు పెద్దగా ఉండవు. అదే వేద పండితుడు ఆయనకి నియమాలు నిష్టలు పాటిస్తాడు కాబట్టి వేద పండితుడు చేసే మంత్రానికి ఫలితము అనేది త్వరగా వస్తుంది. కాబట్టి ఇక్కడ నియమనిష్టలు కావాలా, నియమనిష్టలు కావాలా అంటే నీకు ఫలితం త్వరగా కావాలి, ఫలితం కావాలి అనుకుంటే నీకు నియమనిష్టలు తప్పనిసరిగా పాటించడం అనేది ఉత్తమం, పాటించడం అనేది ఉత్తమం. అయితే సత్వగుణ ప్రధానమైనటువంటి దేవతల్ని ఉపాసన చేసేటప్పుడు పెద్దగా నియమనిష్టలు ఏమి ఉండవు, పెద్దగా నియమనిష్టలు ఉండవు అక్కడ. రజోగుణానికి కొంతవరకు ఉంటాయి. తమో గుణ ప్రధానమైన దేవతల్ని ఉపాసన చేసేటప్పుడు ఈ నియమనిష్టలు ఎక్కువ ఉంటాయి. ఈ దేవతకి ఇదే ఆహారం పెట్టాలి, ఈ రకంగానే హోమం చేయాలి, ఈ రకంగానే పూజ చేయాలి, ఆ దేవతని పూజ చేసేటప్పుడు ఎర్రటి అక్షతలతోనే పూజ చేయాలి, ఎర్రటి ఆహారం మాత్రమే, అంటే మధుమాంసాలు మాత్రమే ఆవిడికి ఆహారంగా తీసుకుంటుంది, ఎందుకంటే తమో గుణ ప్రధానమైన దేవత. ఇలాంటివన్నీ కూడా కొన్ని ఉంటాయి ఇక్కడ. వాటిని మనం తప్పనిసరిగా పాటించి తీరాలి. కాబట్టి నియమనిష్టలు మనం పాటించాలా అనే అనుమానం వస్తే నియమనిష్టలతో కనుక మనం ఉపాసన చేసినట్టయితే ఫలితం అనేది త్వరగా వస్తుంది, మంత్రసిద్ధి అనేది త్వరగా జరుగుతుంది. అదే సాత్వికమైనటువంటి దేవతల్ని ఉపాసన చేసేటప్పుడు పెద్దగా మనకి నియమనిష్టలతో పని ఉండదు. మీకు ఇక్కడ ఒక్క విషయం చూడండి, శ్రీ విద్యను ఉపాసన చేసేటప్పుడు శ్రీ విద్యలో హాది విద్య, కాది విద్య రెండు రకాల విద్యలు ఉన్నాయి అని చెప్పుకున్నాం కదా. కాది విద్యని అంటే కాది విద్య అంటే కకారంతో ప్రారంభమయ్యే విద్య. ఈ కాది విద్యను ఉపాసన చేసేటప్పుడు ఇందులో నియమాలు నిష్టలు తక్కువ. అదే హాది విద్యను కనుక ఉపాసన చేస్తే అందులో నియమాలు నిష్టలు ఎక్కువ. దీన్ని అక్కడ శ్రీ విద్య చెప్పేటప్పుడు అక్కడ చెప్తాం మనం, హాది విద్యలో నియమాలు నిష్టలు ఎక్కువ, కాది విద్యలో నియమనిష్టలు తక్కువ ఉంటాయి.
కాబట్టి ఇలా మనం నియమాలు నిష్టలు అంటే మనం చేసే మంత్రాన్ని బట్టి, ఆ మంత్ర ఉపాసనను బట్టి ఈ నియమాలు నిష్టలు అనేవి అందులో ఉంటాయి. ఏది ఏమైనప్పటికీ కొన్ని నియమాలు ఇవి అందరూ పాటించాల్సిందే. ఏమిటవి? అబద్ధం ఆడకుండా ఉండటం, అహింస, అధర్మం చేయకుండా ఉండటం. ఇలాంటి పనులు కనుక మనం ఆచరిస్తూ ఉంటే మనకి మంత్రం అనేది త్వరగా సిద్ధిస్తుంది.